Hello everyone, welcome to Deepuz kitchen. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా పచ్చడి, కొద్దిగా నెయ్యి వేసుకొని కనుక తింటే అదరహో అనిపించే అద్భుతమైన కొత్తిమీర నిల్వ పచ్చడి ఒకసారి చేసి పెట్టుకుంటే 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా బాణల్లోకి 1 టీ స్పూన్ అంత ఆవాల్ని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంత మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ అంత ధనియాలని వేసుకొని అర టీ స్పూన్ అంత జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు, మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా రంగు మారి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసి ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇదే బాణల్లోకి 1 టీ స్పూన్ అంత నూనెని యాడ్ చేసుకుని 10 నుంచి 15 ఎండుమిర్చీలు కారానికి అనుగుణంగా మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. కారం తక్కువగా ఉండే మిర్చి కాబట్టి నేను 15 యాడ్ చేశాను, మీరు 10 యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. ఇదే బాణంలోకి మరో టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 2 కట్టల వరకు కొత్తిమీరని తీసుకొని ఇక్కడ కాడలతో పాటు యాడ్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీరని కాడలతో పాటు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా యాడ్ చేసేసుకొని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర అంతా బాగా రోస్ట్ అయ్యి ఇలా దగ్గర పడిపోతుంది. సో ఇప్పుడు తీసేసి పక్కన ఉంచుకొని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము వేయించి ఉంచుకున్న చల్లారిన ఎండుమిర్చి ప్లస్ ధనియాల మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మెత్తటి పౌడర్లాగా చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలాగా ముందుగానే వీటిని పొడి చేసి పెట్టుకొని ఆ తర్వాత మనము కుక్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నాను. సో వాటర్ని తీసేసి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అంత సరిపడా కల్లుప్పు కావాలంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ మెత్తటి పేస్ట్లాగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే బాణలిలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూను శనగపప్పు, 1 టీ స్పూన్ అంతా మినపప్పు, 2 ఎండుమిర్చిల్ని తుంచుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు మనకి గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇక్కడ 10 వరకు వేసుకుంటున్నాను. 2 పించుల వరకు ఇంగువని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీయకుండానే అలాగే వేసాను అనమాట. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మన చట్నీని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ని కాస్త ఎక్కువగా వేసుకుంటే మనకి పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కనుక మనం కుక్ చేసుకున్నామంటే ఎంతో ఎంతో టేస్టీ అయిన అద్భుతమైన కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఉప్పు కావాలనుకుంటే ఇక్కడ కాస్త చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ పచ్చడిని కాస్త చల్లారనిచ్చి ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే 3 నెలల వరకు చాలా చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. అంతేనండి, ఎంతో అద్భుతమైన చాలా చాలా టేస్టీ అయిన కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.